కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయినప్పటికీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం దుర్మార్గమని వైసీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి ధ్వజమెత్తారు. లోకేష్ యువగళంలో చెప్పిన హామీలన్నింటినీ మరిచి ఈ రోజు నిలువున యువతను దగా చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్రెడ్డి అమలు చేసిన విద్యా సంస్కరణలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం విద్యాశాఖను నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. నెల్లూరులోని సిటీ వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ రోజుతో ఈ ఈవీఎం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంది. ఏదైతే ప్రభుత్వంలోకి రాకముందు వీళ్ళు చేసిన ప్రచారం, అదేవిధంగా నారా లోకేష్ గారు చే చేపట్టినటువంటి యువగళం పాదయాత్రలో వీళ్ళు ఇచ్చిన కళ్ళబుల్లి హామీలు, మోసపూరితమైన మాటలు, ఇవన్నీ నమ్మి ప్రజలందరూ కూడా ఓట్లేశారు. అందరూ కూడా ఈరోజు నట్టేట మోసపోయారు. ఈ మోసపోయిన వ్యక్తుల్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇందులో ప్రథమంగా మనం చూసుకుంటే యువకులు, అదేవిధంగా విద్యార్థులు ప్రధానంగా ఉన్నారని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మనం చూసుకుంటే సుమారు ఐదు క్వార్టర్లకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసిన నిర్వాహం ఏదన్నా ఉందా అంటే అది కేవలం ఒకటిన్నర క్వార్టర్ ఫీజు మాత్రమే రిలీజ్ చేయడం. రిలీజ్ చేయకపోగా వీరి వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పాస్ అయిన విద్యార్థులందరికీ సర్టిఫికేట్లు అందక ఈరోజు వారు ఏ పని చేయాలో తెలియక పార్ట్ టైం జాబ్లు, స్విగ్గీ డెలివరీ బాయ్స్గా లేకపోతే కొరియర్ డెలివరీ బాయ్స్గా వాళ్ళ కాలాన్ని, ఎంతో అమూల్యమైన కాలాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. ఈ పాఠశాల విద్యార్థుల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే గతంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విద్యా సంస్కరణలు మన మన ముందుకు తీసుకొచ్చారు. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులకి నాడు నేడు అనే స్కీమ్తో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేశారు. అదేవిధంగా C B S E syllabus, I B syllabus, English medium English medium వాళ్ళకి నేర్పించి, అదేవిధంగా బైజూస్ కంటెంట్ని వాళ్ళు ఈజీగా చదువుకునే విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంస్కరణలన్నింటినీ కూడా తుంగలోకి తొక్కి ఈరోజు పాఠశాల విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని నిర్వీర్యం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని చెప్పేసి మేము నేను ఈ విధంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. రేపు తొమ్మిది గంటలకి పార్కా సెంటర్ నుంచి కలెక్టరేట్కి సోదరులు యువజన విభాగంతో సంయుక్తంగా ర్యాలీగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. యావత్ విద్యార్థులందరికీ కూడా జిల్లాలో మీరు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో భాగస్వాములై విజయవంతం చేయవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.